ఎక్కడ చూసినా కూడా గ్రామీణ ప్రాంతాల్లోనూ వృద్ధులు, మైనారిటీ ఓటర్లు బారులు తీరి మరీ కసిగా ఓట్లేసే పరిస్థితి కనిపిస్తూ ఉండేసరికి మొత్తం 175 నియోజకవర్గాల్లో పరిస్థితిని వార్ రూమ్ నుండి సమీక్షిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికక్కడ వాళ్ళ శ్రేణులకు వైసీపీ శ్రేణులు ఎదురు పడితే వాళ్ళు ఏకంగా దాడులు, తిట్లపురానికి లంకించుకుంటూ ఉంటే వాళ్ళను మరింత ప్రోత్సహించే విధంగా పైనుంచి ఆదేశాలు అయితే వస్తూ ఉన్నట్లున్నాయి. ఎక్కడికక్కడ దాడులుగా దిగబడుతూ ఉన్నారు. ఈ క్రమంలో పోలీసులు ఇద్దరిని కూడా సంయమనం పాటించమని, దాడులు జరిగినప్పుడు కూడా వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉంటే ఏకంగా వార్ రూమ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎస్పీలకే కాల్ చేసి బెదిరిస్తున్నారు. 20 రోజుల్లో అధికారంలోకి వస్తాం, మీ సంగతి తేలుస్తామని. ఈవెన్ పల్నాడు ఎస్పీ కూడా డైరెక్ట్గా చంద్రబాబు కాల్ చేసి ఏం జరుగుతుంది అక్కడ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద మరణాయుధాలతో దాడులు చేసింది వాళ్ళే, కట్టెలు కర్రలు తీసుకొని ఎక్కడ చూసినా కనుక వైసీపీ శ్రేణుల మీద దాడులు చేస్తున్నది. పైపెచ్చు మళ్ళీ చంద్రబాబు గారు ఏకంగా ఎస్పీకే కాల్ చేసి ఏకంగా కనుక బెదిరించేస్తూ ఉన్నారు. అధికారంలోకి వస్తాం ఏంటంటే ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్, ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు రెడ్ డైరీ అని చెప్పి పేర్లు రాశామని చెప్పి మీ సంగతి తేలుస్తాము అని, అందరి కథ తేలుస్తామని చెప్పి వీళ్ళ మీద ఒక ప్రెజర్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి పోలింగ్ రోజు కూడా, పోలింగ్ డే రోజు కూడా అదే స్ట్రాటజీని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఎస్పీలకే ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే ఇక కింది స్థాయి డిఎస్పీ, సిఐ, ఎస్ఐ పోలీసుల గురించి మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదేమో. సో that వాళ్ళు పదే పదే అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వస్తామని చెప్పి ఇటువంటి కమెంట్స్ చేయడం ద్వారా ఒక రకమైన ప్రెజర్లోకి నెట్టే ప్రయత్నం. దాడులు చేస్తారు, కేసులు పెట్టొద్దంటారు, వీళ్ళే దాడులు చేస్తారు. అటువైపు వాళ్ళు ప్రతి దాడులు కౌంటర్ చేసుకున్నా లేదా దాడులు చేశారని చెప్పి కేసులు పెట్టినా వీళ్ళకి ఏది నచ్చట్లేదు. వీళ్ళు కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, గిల్లితే గిల్లించుకోవాలి. లేదంటే ఏకంగా చంద్రబాబు గారే టీడీపీ వార్ రూమ్ నుండి కాల్ చేసి మరీ ఎస్పీల నుండి ఎస్పీలను తిడుతూ ఉన్నారు.